గంగా సప్తమి రోజున అస్సి ఘాట్లో ప్రత్యేక పూజలు చేశారు. దశ అశ్వమేధ ఘాట్ వద్ద గంగాదేవికి ప్రత్యేక హారతి ఇచ్చారు. వేద పండితులు ప్రత్యేక మంత్రోచ్చరణ మధ్య మోదీ గంగాదేవికి చీర సారే సమర్పించి ఆశీర్వచనం తీసుకున్నారు. అక్కడి నుంచి కాలభైరవ ఆలయానికి వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అక్కడ కూడా ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి నుంచి వారణాసి కలెక్టరేట్ లో ప్రధాని నామినేషన్ వేశారు. ప్రధాని మోదీ నామినేషన్ లో మద్దతు తెలుపుతూ సంతకాలు చేసిన వారిలో సంజయ్ సోంకర్ ఉన్నారు. ఇది తన అదృష్టంగా భావిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. నాకు ఈ అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. నాలాంటి చిన్న కార్యకర్తకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు అని అన్నారు. నామినేషన్ వేయడానికి ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంతకు ముందు భారీ రోడ్ షో చేశారు. సుమారు 6 కిలోమీటర్ల సాగు నుండి యాత్ర. నామినేషన్ కార్యక్రమానికి Uttar Pradesh CM Yogi Adityanath, Bihar CM Nitish Kumar, Uttarakhand CM Pushkar Dhami, Madhya Pradesh CM Mohan Yadav, Chhattisgarh CM Vishnudev Sai, Maharashtra CM Eknath Shinde, Rajasthan CM Bhajanlal Sharma, Assam CM Himanta Biswa Sarma, Haryana CM Nayab Singh Saini, Goa CM ప్రధాని Sawant, Sikkim CM Prem Singh Tamang, Tripura CM Manik Saha, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, లోక్దళ అధినేత Jayant Chaudhary, LJP chief Chirag Paswan, Apna Dal chief Anupriya పాల్గొన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లో తనపై దాడి జరిగిందని ఆప్ నేత స్వాతి మలివాల్ సంచలన ఆరోపణలు చేశారు. కేజ్రీవాల్ అసిస్టెంట్ దాడి చేశాడని ఆరోపిస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు. కేజ్రీవాల్ ఇంటి నుంచి తమకు వరుస పెట్టి ఫోన్ కాల్స్ వచ్చాయని చెప్పారు. ఎమర్జెన్సీ సర్వీస్ కే కాల్స్ వచ్చినట్టు వివరించారు. ఉదయం 9:30కు కాల్ చేసిన స్వాతి మలివాల్ కేజ్రీవాల్ సహాయకుడు బీబన్ కుమార్ తనపై దాడి చేశాడని ఫిర్యాదు చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు కేజ్రీవాల్ ఇంటి వద్ద ఉన్న స్వాతి మలివాల్ ని పోలీసు స్టేషన్ కి తీసుకెళ్లారు. ప్రోటోకాల్ లేకుండా ముఖ్యమంత్రి ఇంట్లోకి పోలీసులు ప్రవేశించేందుకు అధికారం ఉండదని డీసీపీ మనోజ్ మీనా తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఈసారి 200 సీట్లు కూడా దాటవని సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ అంచనా వేశారు. ఆ పార్టీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా బలమైన సెంటిమెంట్ ఉందని కోల్కతాలో ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ప్రచార సభల్లో మంగళసూత్రాలు, గేదెలు అంటూ ప్రధాని మోదీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రశాంత్ స్పందిస్తూ ఈ ఎన్నికలు తన పట్టు నుంచి జారిపోతున్నాయని ప్రధాని మోదీ గ్రహించారని, అందుకే ఆయన నిరాశతో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. బెంగాల్లో మాత్రం కాస్త హింసాత్మకంగా మారింది. తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు బాంబులు విసురుకున్నారు. ఈ ఘటనలో తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్త ప్రాణాలు కోల్పోయాడు. బోల్పూర్ లోక్సభ నియోజకవర్గంలో ఈ ఘటన జరిగింది. సరిగ్గా పోలింగ్ జరిగే కొన్ని గంటల ముందే ఈ దాడులు జరగడంపై పోలీసులు అప్రమత్తమయ్యారు. మరికొన్ని చోట్ల టీఎంఎస్ బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. వాళ్లను అదుపు చేశారు. పోలింగ్ కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కొనసాగించారు.
JDS MP Prajwal Revanna sex scandal కేసులో బాధిత మహిళలు మరిన్ని సంచలన విషయాలు బయటపెడుతున్నారు. తాజాగా మరో మహిళ ప్రజ్వల్ వేధింపులపై సిట్కు వాంగ్మూలం ఇచ్చింది. నాకు అతడు తరచు వీడియో కాల్ చేసి నా దుస్తులు తొలగించమనేవాడు, లేకపోతే నా నాన్నను ఉద్యోగం నుంచి తొలగిస్తానని బెదిరించేవాడు, మా అమ్మకు హాని చేస్తానని బెదిరించేవాడు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పని చేసేది. మా అమ్మను అతడు రేప్ చేశాడు. వాళ్ళు పని వాళ్ళను బానిసలుగా చూస్తారు. నేను ప్రజ్వల్ పై ఫిర్యాదు చేశాక మా నాన్నను ఉద్యోగం నుంచి తీసేశారు అని ఆ మహిళ వాపోయింది. ముంబైలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సిటీని ఇసుక తుఫాన్ చుట్టుముట్టింది. మధ్యాహ్నం 3 గంటలకు నగరమంతా చల్లబడింది. విపరీతమైన వేడి, ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ప్రజలకు కాస్తంత ఉపశమనం లభించింది. అయితే ఇసుక తుఫాను ముంచెత్తడం తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. రోడ్లపైన ఉన్న వాళ్ళంతా ఈ తుఫాన్ నుంచి తప్పించుకునేందుకు పరుగులు పెట్టారు. ఘట్పర్, బాంద్రాకుర్లా, ధారావి ప్రాంతాల్లో ఈ ప్రభావం ఎక్కువగా కనిపించింది. ఈ ఎఫెక్ట్ తో ఎయిర్పోర్టులో కొన్ని విమానాలు టేకాఫ్ కాకుండా నిలిచిపోయాయి. ఫ్లైట్ సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశారు. మళ్లీ చెప్పేంత వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని అధికారులు వెల్లడించారు. ఘాట్పర్లో చెద్దానగర్ జంక్షన్ వద్ద 100 అడుగుల బిల్బోర్డ్ ఈ ఇసుక తుఫాన్ దాటికి కుప్పకూలిపోయింది. కింద ఉన్న పెట్రోల్ బంకుపై పడిపోయింది. హార్ మాజీ ఉప ముఖ్యమంత్రి, బీజేపీ సీనియర్ నేత సునీల్ కుమార్ మోదీ కన్నుమూశారు. అయితే గత కొన్ని నెలలుగా ఆయన క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఆరోగ్యం సహకరించకనే లోక్సభ ఎన్నికలకు కూడా ఆయన దూరంగా ఉన్నారు. మంగళవారం పాట్నాలోని నివాసంలో ఆయన అంతిమ సంస్కారాలు జరుగుతున్నట్టు కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే మోదీ రాజ్యసభ ఎంపీగా ఒక్కసారి, రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఉత్తరప్రదేశ్ హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బ్రజ్ఘాట్ టోల్ ప్లాజా వద్ద ఓ కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో 6 మంది మృతి చెందారు. ఓ ట్రక్కును కారు ఢీకొన్నది. అదుపు కోల్పోయిన కారు డ్రైవర్ తన వాహనంతో ట్రక్కును ఢీకొన్నాడు. తీవ్రంగా గాయపడిన వారిని మిరిట్ ఆసుపత్రిలో చేర్చారు. అర్ధరాత్రి 12:30కు ప్రమాదం జరిగినట్లు ఎస్సీ అభిషేక్ వర్మ తెలిపారు.